భోజనాలు జరుగుతున్నాయి. భోజనాలు జరుగుతూ ఉంటుంటే ఒక తల్లి పరుగు పరుగుని వెళ్ళి ఆ భోజనం ప్యాకెట్లు ఇస్తూ ఉంటుంటే తీసుకుంటుందంట. తీసుకుంటూ ఉంటుంటే అక్కడ ఇచ్చే ఆయన అరుస్తున్నాడు ఆమె మీద. అరుస్తూ ఉంటుంటే ఈలోపు అక్కడ వచ్చిన పాస్టర్ గారు అన్నట్టు, ఎందుకయ్యా ఆ తల్లిని అలా అరుస్తున్నావు, ఒక ప్యాకెట్ ఇవ్వచ్చు కదా, ఇవ్వనని ఎందుకు అరుస్తున్నావు అంటే, అయ్యా మీకు తెలీదు, ఇప్పుడు నాలుగు సార్లు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఐదోసారి వచ్చింది, నాలుగు సార్లు ఇచ్చా, మళ్ళీ ఇప్పుడు ఎన్నోసారి వచ్చింది, ఐదోసారి వచ్చింది అని అంటే, అమ్మా మనిషికి ఒక ప్యాకెటే కదా, నువ్వు నాలుగు సార్లు వచ్చావంట, మళ్ళీ ఇంకో ప్యాకెట్ కోసం ఎందుకు వచ్చావంటే, ఆ తల్లి అంటుందంట, అయ్యా నాకు ఒక ప్యాకెటు, నా కొడుకు ఒక ప్యాకెటు, నా కోడలకు ఒక ప్యాకెటు, నా మనవరాలకి మనవడికి చెప్పండి వాడికి ఒక ప్యాకెట్, వాళ్ళిద్దరు కలిపి ఒక ప్యాకెట్ అని ఇవన్నీ చెప్పుకుంటూ వస్తుంది. అంటే ప్రార్థనకి రాని వాళ్ళకి కూడా ప్యాకెట్లు తీసుకుని వెళ్తుంది. ఈ రోజున అలా వాళ్ళందరూ వచ్చి మాకు ఒక రొట్టివు, మాకు ఒక రొట్టివు, మాకు ఒక రొట్టివు అని అరుస్తారు. ఈ లోపు ఒక తల్లి వస్తుంది, ముందు వస్తుంది, ఒక రొట్టి తీసుకుంటుంది, వెంటనే అటు వెళ్ళి వస్తుంది, అయ్యా ఇంకొక రొట్టెవా, నా పిల్లడు ఆకలితో ఉన్నాడు అని అడుగుతుంది. అందుకని ఆయన గమనించి ఈ గొడవంతా ఎందుకు, చక్కగా కూర్చోబెడితే ఎవరికి వాళ్ళు ఒక ముద్ద తింటారు కదా, ఎవరికి వాళ్ళు ఒక రొట్టెను తీసుకుంటారు కదా అని శిష్యులకు పురమాయించాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మనం సమృద్ధి కలిగి జీవించే వారిగా మార్చబడాలంటే ఆయన మాటకి లోబడి, ఆయన మాటకు విధేయులై, ఆయన మాట ప్రకారం మనం నడవగలిగితే ఆయన మహిమలో మన ప్రతి అవసరాలు ప్రభు తీర్చబోతున్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. అది ఏ అవసరమైనా మీరు అనుకోవచ్చు, ఏమండి మాకున్న అవసరాలు అన్నీ తీరిపోతాయా, మాకున్న అప్పులన్నీ తీరిపోతాయా అని అనుకోవచ్చు. మీరు విశ్వసించండి, ఆ వాగ్దానాల మీద మీరు చేయి పెట్టుకుని ప్రార్థన చేసుకుని వెళ్ళండి. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రతిరోజు ఎత్తుబట్టి వాగ్దానాన్ని ఎత్తుబట్టి మీరు ప్రార్థన చేయడం మొదలు పెట్టండి. మీ అవసరాలన్నీ మీ కన్నులకు ఆశ్చర్యం కలిగించే విధంగా నా ప్రభు తీర్చునుగాక. అది ఎంత మొండి సమస్య అయినా, ఎంత కఠినమైన ఆర్థిక పరిస్థితులైనా ఏదో ఒక విధంగా ప్రభు ద్వారాలు తెరిచి అద్భుతములు జరిగించునుగాక, ఆశ్చర్యకార్యాలు ప్రభు జరిగించునుగాక. మా జీవితంలో జరిగిస్తూనే వస్తున్నాడండి. రెండు వేల పదహారు ఉద్యోగం మానేశానా, దేవుని సేవ కొరకు ఆయన పిలిచిన పిలుపు కొరకు ఈ ప్రాంతంకి వచ్చామా, చెట్టు కిందే ఉన్నాము, వెళ్ళి వస్తున్నాము. ఆ రోజులు మా పరిస్థితులు ఎలా ఉన్నాయో మాకు తెలుసు. కానీ నా ప్రభు ఏ రోజు కూడా నన్ను పస్తుంచలేదండి. ఈ పూటకి ఏదైనా అవసరం అనుకుంటే దేవుడు ఏదో ఒక రకంగా ఆ పూటకి కావాల్సిన అవసరం తీరేటట్లుగా దేవుడు ఆహారాన్ని సిద్ధపరుస్తాడు, అవసరతలు సిద్ధపరుస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన వాగ్దానాలు మనం పట్టుకొని ఉండాలి. ఆయన వాగ్దానాల మీద మనం విశ్వసించి ఉండాలి. ఏమనుంది? క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరం ఉందా? కొన్ని అవసరాలను ఉన్నాయా? ఈ రోజున మన ప్రతి అవసరం తీర్చబడాలంటే ఆయన మహిమ కలిగిన బాహు మన కొరకు చాపబడాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆ విధంగా చాపబడేట్లుగా మన అవసరాలన్నీ దేవుడు తీర్చునుగాక, మన అవసరాలన్నీ ప్రభు తీర్చునుగాక.